రైతు మిత్రులకు స్వాగతం. మీరు చూస్తున్నది మన రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు మెహబూబ్ బాషా. ఈరోజు మనము నెల్లూరు జిల్లా సోమశిల కలువాయి రోడ్లోని చౌటపల్లి రోడ్డులోని darga chettu దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ గత 7-8 సంవత్సరాల నుంచి patan babu అను అతను కొన్ని కోళ్లను పెంచుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ప్రస్తుతం వారితో మాట్లాడి వారి జీవనాధారానికి ఏ విధంగా ఈ కోళ్లను వినియోగించుకుంటున్నారు తదితర పూర్తి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎంతకాలం నుంచి మీరు ఇప్పుడు ఈ కోళ్లను పెంచడం కానీ చేస్తున్నారు?
నమస్తే. గత 8-9 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఫస్ట్లో అయితే మనం కొన్ని తెచ్చి పెట్టుకున్నాము. ఒక 10 పెట్టలు, ఒక 2 పుంజులుగా తెచ్చి పెట్టుకున్నాము. ఇంకా తర్వాత ఇంకా వాటి నుంచి అవే డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాము.
ఇప్పుడు ఈ 10 ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మేము కోటవాకడ నుంచి తెచ్చాం.
కోటవాగు నుంచి. ఏమిటి వాటి పేరు అంటే?
పచ్చకాకులు తెచ్చుకున్నాం ఫస్ట్లో. ఆ తర్వాత ఇంకా పచ్చకాకులు అనేవి కొద్దిగా కుదురులు పోయేతలకి అవి కొద్దిగా డల్ అయినాయి. తర్వాత క్రాసింగ్ అన్నారు, తర్వాత డల్ అయిన తర్వాత మళ్ళా పర్లా కానీ, తర్వాత బెరస అట్లాంటివి తెచ్చుకొని మళ్ళీ పచ్చకాకులు వదిలేసాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ బెరస, పర్లా అట్లాంటివి ఉన్నాయి ప్రస్తుతానికి.
ఇప్పుడు అవి 10 kollu తీసుకురావడానికి ఎంత కాస్ట్ పడింది మీకు?
అప్పుడు 10 kollu తెచ్చేతలకి
ఒక కోడి మామూలుగా ఎంత పడుతుంది అప్పుడు?
ఒక్కొక్క కోడి అప్పుడు తెచ్చింది 800-900 దాకా పడింది ఒక్కొక్క కోడి పెట్ట. ఆ తర్వాత పుంజులు తెచ్చింది ఒక్కొక్కటి 4-4 వేల రూపాయలు పుంజులు పడింది. అంతే, అదే పెట్టుబడి ఫస్ట్లో పెట్టింది. తర్వాత మేము పెట్టుబడి ఏం పెట్టలేదు. ఇంకా దాని నుంచి రొటేషన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనకి ఆ పెట్టలు కానీ అవి సెట్ కాలేదు ఒకవేళ అంటే అది తీసేయడమా, తర్వాత మళ్ళీ వాటి పుట్టిన పిల్లలు మళ్ళా అవి పెట్టుకొని పెద్దవి ఉంటే ఏమైనా అమ్మేసుకోవడం అట్లా చేస్తూ వస్తాము.
తరువాత అసలు మీరు ఈ కోళ్ళను పెంచాలి అనే ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
మొదటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది, కానీ అప్పట్లో ఊరు దగ్గర కాబట్టి కొద్ది నాలుగు కొన్ని కొన్ని కోళ్ళు రావడము, తర్వాత ఈ చనిపోవడము, తెగుళ్ళు చనిపోవడం, అంత దూరం ఇంట్రెస్ట్ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ బాగుంది, ప్రదేశం బాగుంది, ఇక్కడ ఒకవేళ 100 కోళ్ళు తిరిగినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి ఐడియా చేసాము. దానివల్ల పర్వాలే, వస్తూ ఉంది.
జనరల్గా ఇప్పుడు ఈ కోళ్ళను పెంచి మీరు ఎక్కడెక్కడికి పంపిస్తారు అమ్మటానికి, అంటే మార్కెట్ చేసుకోవడానికి మీరు?
నేనైతే ఇంతవరకు ఎక్కడికి పంపించలేదు, వాళ్ళే వచ్చారు, వాళ్ళే వచ్చి తీసుకొని పోతారు.
ఎక్కడ ఏ ఏ ఊర్ల నుంచి వస్తుంటారు మీ దగ్గరికి?
గూడూరు, ఇటు మునుబోలు కాడ కానీ, ఇక్కడ చుట్టుపక్కల పల్లెల వాళ్ళు ఎక్కువ వస్తారు. ఇంతకుముందే chiken పర్పస్ ఎక్కువ అడుగుతున్నారు, అవి తగ్గించేసాము. తర్వాత ఇప్పుడు పందాలకి వాటికి ఎత్తుకుపోతారు.
ఇప్పుడు పందానికి సంబంధించిన కోళ్ళు మీ దగ్గర ఏ ఏ రకాలు ఉన్నాయి?
మన దగ్గర ప్రస్తుతానికైతే పర్లా ఒక్కటే ఉంది, ఇంక వెరైటీ ఏం పెట్టలేదు.
పర్లా ఒకటే ఉంది.
ఇన్ని జాతులు పెడితే అది వేస్ట్ అనిపించింది, ఒకటే జాతి పెట్టుకుంటూ వస్తా ఉన్నాం.
ఎంత కాస్ట్ పడుతున్నాయి ఇప్పుడు ఈ kollu మీ దగ్గర ఒక్కొక్కటి?
3 నెలల పిల్ల అయితే 500 పిల్లల లెక్కనైతే.
ఉమ్, ఉమ్,
ఈ పుంజులు పెద్ద అయితే ఎక్కువ రేట్ ఏం పెట్టడం లేదు, 2,500 3,000 ఈ లోపలే అమ్మేస్తున్నాం.
ఉమ్, ఉమ్. తర్వాత ఇప్పుడు మీరు ఈ పందెం కోళ్ళను పంపిస్తున్నారు కదా, వేరే జిల్లాల నుంచి కూడా వస్తారా లేకపోతే మీకు ఇక్కడ ఈ చుట్టుపక్కల నుంచే వస్తారు?
మీ చుట్టుపక్కలే, దూరంగా ఇంకా ఇంతవరకు తెలియదు కదా ఎవరికి పెద్దగా, ఈ లోకల్ లోకల్ వాళ్ళే ఎత్తుకోపోతారు అంతే.
ఆ, ఆ. తర్వాత ఇప్పుడు ఈ కోళ్ళకి మీరు ఎటువంటి ఆహారం వేస్తుంటారు?
ఎక్కువగా బియ్యం వేస్తాము, సద్దలు వేస్తాము.
ఉమ్,
ఈ పందె పుంజులు సపరేట్ చేసిన తర్వాత వాటికి ఈ సద్దలు కానీ రాగులు కానీ అట్లాంటివి పెడతాము.
ఉమ్,
మామూలు కోళ్ళంతా బియ్యం కానీ నూక, మిల్లులో నూక వస్తుంది కదా, ఆ నూక పెడతాం.
ఉమ్. ఇప్పుడు జనరల్గా మీరు ఈ కోళ్ళను పెంపడం కాకుండా మళ్ళీ ఏం చేస్తుంటారు వేరే?
నేను ఆటో వేసుకుంటాను, ఆటో తోలుకుంటాను.
ఆటో నడుపుకుంటూ
ఆటో నడుపుకుంటూ ఇంకా ఇటు ఇంట్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు చూసుకుంటుంటారు.
వాళ్ళు చూసుకుంటూ మీరు చూసుకుంటుంటారు. ఓకే. తర్వాత ఇప్పుడు ఈ కోళ్ళకి మధ్య మధ్యలో ఈ తెగుళ్ళు వ్యాధని ఇట్లా వస్తుంటాయి కదా, అవి ఎట్లా వాటి నివారణకి ఏం చేస్తుంటారు మీరు?
వస్తాయి. ఈ మధ్య అయితే కాళ్ళు పట్టుకోబోయేటి కొన్ని వచ్చినాయి, అవి వాయువు అని.
ఉమ్,
తర్వాత వాటికి సంబంధించిన ట్యాబ్లెట్లు, మాత్రలు మెడికల్ షాప్లో అడిగి మామూలు తెచ్చి, మనకంత జనరల్ నాలెడ్జ్ లేదు కానీ ఏంటంటే పోయి అడిగితే దాని ప్రకారం ఇస్తే తెచ్చి వేసి వాటికి అప్పుడప్పుడు కొన్ని నయమైనాయి,
ఉమ్. అట్లా ఏమన్నా నష్టం జరిగిన ఏమన్నా ఉందా మీకు?
కొన్ని పోయినాయి. కానీ నాకేందంటే ఫస్ట్ పెట్టుబడే కాబట్టి తర్వాత నేనేం పెట్టుబడి పెట్టలేదు కాబట్టి అంత దూరం ఏమనిపించదు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ 1-2 పోయినా కానీ ఇట్లా పోయింది చేసిందని అంత దూరం ఏమనిపించదు. అంటే అందరు కొనుక్కొచ్చి వాటికి పెట్టేవాళ్ళు కనుక ఉంటే అప్పుడు ఇబ్బంది పడతారు.
ఉమ్.
ఇప్పుడు మనం అంత దూరం లేదు కాబట్టి ఒక్కసారి పెట్టుబడి పెట్టింది, మాటి మాటి నేనేం తేలేదు, నేను పెట్టుబడి పెట్టలేదు వాటి మీద.
ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు మీరు ఈ kollapenpakam పెంచడం వల్ల మీకు జీవనాధారానికి ప్రతి నెల దాని మీద ఎట్లా
ప్రతి నెల కాదు కానీ ఒక 5-6 నెలలకు ఒకసారిగా పొద్దుగా వెళ్తాయి కాబట్టి
ఎంత ఎంత కనిపించొస్తుంది మీకు ఒక ఇన్కమ్ లాగా?
వస్తే ఒక ట్రిప్కి వచ్చేసి ఒక కోడి అయితే ఎక్కువ, ఈ పిల్లలు అయితే ఎక్కువ ఒక 5 పిల్లలు 6 పిల్లలు అట్లా తీస్తాయి ఇవి kollu.
ఉమ్, ఉమ్,
తర్వాత అవి ఒక 10 పెట్టలు ఉన్నాయి. ఆ 10 పెట్టలకి అంటే కూడా ఒక 50 పిల్లలు వస్తాయి.
ఉమ్,
వాటిలో కొన్ని చిన్న చిన్న పిల్లలు అయిపోయినా కానీ ఒక 3 నెలలు 4 నెలలు అట్లా ఉన్నప్పుడు ఏంటంటే కనీసం ఒక 20-30 పిల్లలైనా అమ్ముతాం.
ఉమ్,
పిల్ల 500 లెక్కన ఖచ్చితంగా వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
అది కొన్ని అయితే ఇంకా పాని పిల్లలు అయితే నేను నిలబెట్టుకొని ఇంకా పుంజులుగా పెద్దవి వచ్చిన తర్వాత అమ్మేసుకుంటా ఉంటాం.
ఉమ్. తర్వాత ఇప్పుడు ఈ కోళ్ళకి మీరు ఏదన్నా షెడ్గా ఏర్పాటు చేశారా లేదా చిన్న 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 రూమ్లు వేసుకున్నారు?
చిన్న చిన్న రూములు వేస్తున్నాం, ఒక 3-4 రూములు వేసాం. ఇంతకుముందు పెద్ద షెడ్ ఒకటి కొట్టాము, కానీ ఒకసారి గాలి వాన వచ్చినప్పుడు షెడ్డే పడిపోయింది మొత్తం అది.
ఉమ్, ఆ,
ఇంక అందుకని అంత పెద్దది ఇక్కడ ఈ తెరపలో నిలబడదని చిన్న చిన్నవి కట్టుకున్నాం.
ఆ,
ఇంకా
ఓకే. తర్వాత ఇప్పుడు ఎవరైనా ఏదైనా ఒక ఊర్లో ఇట్లా మీలాగే ఏదైనా కోళ్ళు పెంచుకోవాలంటే వాళ్ళు మొట్టమొదటి నుంచి ఏ విధంగా చేస్తే వాళ్ళు సక్సెస్ అవుతారు?
ఏదైనా కానీ ఒక్కసారిగా కొద్దిగా కొద్ది నుంచి డెవలప్ అవ్వాలి కానీ ఒకటేసారి ఎక్కువ పెట్టేసి తర్వాత అవి వాటి గురించి తెలియకుండా పెట్టుకొని అట్లా ఇబ్బంది అయితే పడకూడదని నేను చెప్తున్నాను. అంటే ఆల్రెడీ నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను.
జనరల్గా అంటే
ఏదైనా కొద్దిగా పెట్టుకొని కొద్ది నుంచి పెద్దదిగా డెవలప్ అవ్వాలి కానీ ఒకటేసారి పెద్దగా పెట్టేసి ఇబ్బంది పడకూడదు.
జనరల్గా మనం చూస్తున్నాం, ఒక ఊర్లో షెడ్ గిడ్డు మొత్తం వేసేసి హంగామాగా చేసి మొత్తం దిగుతారు ఒకేసారి.
మా ఊర్లో కూడా ఇద్దరు పెట్టి ఇద్దరు తీసేశారు. ఒక ఆయన అయితే భీమవరం కోళ్ళే పెట్టాడు, కనీసం లక్షల్లో పెట్టాడు పెట్టుబడి, అసలు ఇప్పుడు ఫామే లేదు. ఇంకొక ఆయన అయితే ఓన్లీ chiken పర్పస్కి పెట్టాడు, 3000 కోళ్ళు ఒకటేసారి దింపాడు, ఎట్టా పోయిందో కూడా తెలియలే.
ఇప్పుడు మీరు చెప్పే విధానంగా చూస్తే తక్కువ కోళ్ళు తెచ్చుకొని దాంట్లో మంచి చెడు మొత్తం చూసుకుంటూ జాగ్రత్తగా డెవలప్ చేసుకొని పెద్దది చేసుకుంటే మంచిది అంటారు.
దాంట్లోనే డెవలప్ చేసుకుంటే అంతే.
ఓకే.
ఒకటేసారి ఎక్కువ తెచ్చి పెట్టుకొని ఇబ్బంది పడకూడదు. ఎవరైనా కానీ కొత్తగా పెట్టుకున్నా వాళ్ళు పాత వాళ్ళు పెట్టిన వాళ్ళకి కొద్దిగా అనుభవం ఉంటుంది, తెగుళ్ళు వచ్చి ఎన్ని పోతాయా ఏందనేది వాళ్ళకి అర్థం అవుతుంటుంది. కొత్తగా పెట్టే వాళ్ళకి ఏం అర్థం కాదు కదా. ఓహో అందరు యూట్యూబుల్లో చెప్తున్నారు వేలు వేలు సంపాదించుకోవచ్చు అంట, సంవత్సరానికి ఎంత వస్తుంది అంత వస్తుంది అని చెప్తూ ఉంటారు.
అదేలేండి. <laughs>
అంత దూరం ఏముండదు. ఈ మామూలుగా ఏం ఫారం కోళ్ళ ఈ ఒక 40 రోజుల కల్లా chiken పర్పస్కి వెళ్ళిపోవడానికి అవి ఇట్లా ఏం ఉండవు కదా. కనీసం కోడి పెద్ద అవ్వడానికి 7 నెలలు 8 నెలలు ఈజీగా పడుతుంది. ఈ 7 నెలలు 8 నెలలు ఏం చేయాలి, ఖాళీయే కదా, ఇంకేదో ఒకటి చేసుకోకపోతే దీని మీదనే ఉండాలంటే వీళ్ళు నెలకి ఎంత సంపాదిస్తాం, సంవత్సరానికి ఎంత సంపాదిస్తాం, ఎట్లా వస్తుంది? ఒక 4-5 నెలల మాట అది. 4-5 నెలలకు ఒకసారి ఇన్కమ్ వస్తుంది జాగ్రత్త చేసుకుంటే, నాకు తెలిసినంతవరకు అది.
అదే. ఓకే, విన్నారు కదండి మన కోళ్ళను పెంచుతున్నటువంటి patan babu గారు వారు తీసుకున్నటువంటి ఏ విధంగా వాళ్ళు ఈ కోళ్ళను పెంచి జీవనం సాగిస్తున్నది తదితర పూర్తి విషయాలు ఈరోజు మనతో పంచుకున్నందుకు మరోసారి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరో వారం మరో వీడియోతో మరలా మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.
దా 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 బో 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 దా దా దా.